Hi friends, welcome to Suryakiran Real Estate. Friends, ఈరోజు మీకోసం మంచి ప్రైమ్ లొకాలిటీలో two B H K fully furnished flat అనేది తీసుకొచ్చాను. ఇది ఎక్కడ ఏంటనేది మీకు పూర్తి డీటెయిల్ చెప్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు please like, share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి కొత్తపేటలో ఉంది ఫ్రెండ్స్. ఇది కొత్తపేట మెట్రో స్టేషన్కి ఎగ్జాక్ట్గా హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది వచ్చేసి మనకి Victoria Memorial metro station friends. ఇది ఇక్కడ నుంచి ఎల్బీ నగర్ కూడా చాలా దగ్గర ఉంటుంది. ఎల్బీ నగర్ ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్గా వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్ దగ్గర డాక్టర్స్ కాలనీ ఫ్రెండ్స్. ఇది ఈ డాక్టర్స్ కాలనీ హైవే రోడ్కి ఎగ్జాక్ట్గా త్రీ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో మనకి ఫుల్లీ ఫర్నిష్డ్ గల టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది ఇది వచ్చేసి మనకి ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంది ఫ్రెండ్స్. ఇది ఫిఫ్త్ ఫ్లోర్లో వెస్ట్ ఫేస్ గల టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది అమ్మకానికి లేదు. ఫ్లోర్కి నాలుగు ఫ్లాట్స్ ఉన్నాయి. బిల్డింగ్ వచ్చేసి మనకి ట్వంటీ ఫ్లాట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఫిఫ్త్ ఫ్లోర్లో ఇది ఫిఫ్త్ ఫ్లోర్లో వెస్ట్ ఫేస్ ఫ్లాట్ ఫ్రెండ్స్. ఇది చూడండి, చాలా నీట్గా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి థౌజండ్ ఎస్ఎఫ్టీ గల ఫ్లాట్ ఫ్రెండ్స్. ఇది మొత్తం రెనోవేట్ అయితే చేయించడం జరిగింది ఫ్రెండ్స్. ఇది fall ceiling and wood work ఇట్లంతా రెనోవేట్ చేయించడం జరిగింది. లాస్ట్ టూ నుంచి త్రీ ఇయర్స్ ఓల్డ్ బ్యాకే ఇది అయితే చేయించడం జరిగింది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఈ టైల్స్ మా ఈ మార్బుల్స్ మాత్రం పాతవే ఫ్రెండ్స్. ఇది ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి థర్టీన్ ఇయర్స్ ఓల్డ్ గల ప్రాపర్టీ. టైల్స్ తప్పించి మిగతాది ప్రతి ఒక్కటి కూడా రె రెనోవేట్ చేయించడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఫుల్లీ రెనోవేటెడ్. ఇది లైటింగ్ ఇట్లా బాగుంటుంది, పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది వుడ్ వర్క్ ఇట్లా పూర్తిగా చేయడం జరిగింది. విండోస్ వచ్చి యూపీవీసీ విండోస్ ఉంది, బాల్కనీ ఉంది, పూజా రూము, కిచెన్ ఫుల్లీ ఫర్నిష్డ్ గల కిచెన్ ఉంది ఫ్రెండ్స్. ఇది చాలా నీట్గా చాలా బాగుంటుంది. థౌజండ్ ఎస్ఎఫ్టీ గల ఫ్లాట్ ఇది. చూడండి, పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇది కొత్తపేట మెయిన్ రోడ్కి విక్టోరియా మెమోరియల్కి అయితే చాలా దగ్గరలో ఉంటుంది. ఎగ్జాక్ట్గా హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది మెట్రో స్టేషన్కి అయితే. హైవేకి అయితే ఎగ్జాక్ట్గా త్రీ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది మాస్టర్ బెడ్రూమ్స్ వచ్చి fully wood work and fall ceiling ఇట్లా మొత్తం ఉంది చూడండి. వుడ్ వర్క్ ఉంది, యూపీవీసీ విండోస్, ఇది విండో, ఫాల్ సీలింగ్ ఇట్లా ఉంది, ఫాల్ సీలింగ్ అండ్ ఫ్యాన్ ఇట్లా మొత్తం ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. వెస్టర్న్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది ఈ బిల్డింగ్కి పూర్తిగా మనకి కృష్ణా వాటర్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది బోర్ వాటర్ ఎక్కడ యూజ్ చేయరు, Krishna water hundred percent Krishna water వస్తుంది. అన్లిమిటెడ్ వాటర్ ఉంది ఫ్రెండ్స్. ఇది ఇక్కడ ఇది థర్టీన్ ఇయర్స్ ఓల్డ్ గల ఫ్లాట్, థౌజండ్ ఎస్ఎఫ్టీ గల ఫ్లాట్ ఫ్రెండ్స్. ఇది దీని కాస్ట్ వచ్చి అరవై ఎనిమిది లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది స్లైట్లీ నెగోషియబుల్, అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయండి. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా పర్ఫెక్ట్ వెంటిలేషన్ తోటి చాలా నీట్గా చాలా బాగుంటుంది. ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా మనకి బాల్కనీ అయితే ఇవ్వడం జరిగింది చూడండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్లో మనకి ఫాల్ సీలింగ్ అన్నీ ఉన్నాయి. మనకి ఫాల్ సీలింగ్, వుడ్ వర్క్ అయితే పర్ఫెక్ట్ వుడ్ వర్క్ ఉంది. ఇది త్రీ ఇయర్స్ ఓల్డ్ బ్యాక్ చేయించడం జరిగింది ఫ్రెండ్స్. ఈ వుడ్ వర్క్ అయినా ఫాల్ సీలింగ్ అయినా అన్నీ చేయించారు. దీనికి పర్ఫెక్ట్ వెంటిలేషన్తో చాలా నీట్గా చాలా బాగుంటుంది.
ఇది థౌజండ్ ఎస్ఎఫ్టీ గల two B H K fully furnished flat అనేది అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది ఇది వచ్చేసి మనకి కొత్తపేట విక్టోరియా మెమోరియల్కి దగ్గరలో ఉంటుంది. ఎల్బీ నగర్ కూడా ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్గా వన్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మంచి ప్రైమ్ లొకాలిటీలో టూ బిహెచ్కే అయితే అమ్మకానికి లేదు. దీని ప్రైస్ వచ్చి సిక్స్టీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది దీనికి యూడిఎస్ వచ్చి ముప్పై తొమ్మిది గజాలు యూడిఎస్ ఉంది. ఇక్కడ ల్యాండ్ కాస్ట్ వచ్చి తొంభై నుంచి లక్ష రూపాయలు గజం నడుస్తుంది ఫ్రెండ్స్. ఇది ప్రజెంట్ ఉన్న టైంలో. ఇది పూజ ఇది పూజ పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంది చూడండి ఫ్లాట్కి అయితే వచ్చేసి. మన car parking, lift, generator, C C T V అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ బిల్డింగ్కి వచ్చేసి. దీని కాస్ట్ వచ్చి సిక్స్టీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోట్ చేస్తాం, కాల్ చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి కిచెన్ ఫ్రెండ్స్. ఇది కిచెన్లో కూడా మనకి పర్ఫెక్ట్ వుడ్ వర్క్ ఉంది, చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది ఈ ప్రాపర్టీ అయితే చాలా మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మంచి ప్రైమ్ క్వాలిటీలో ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ప్రాపర్టీ చూసారు కదా.